కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ జాప్యంపై రాష్ట్ర ప్రభుత్వం వివరణ ఇవ్వాలని హైకోర్టు ఆదేశాలను జారీ చేసింది. హుజురాబాద్ నియోజకవర్గంలో కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పథకాల కింద ఎంపికైన లబ్ధిదారులకు చెక్కులను పంపిణీ చేయకపోవడాన్ని సవాల్ చేస్తూ భారాస ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై మంగళవారం హైకోర్టు విచారణ చేపట్టింది. పిటిషనర్ తరపు న్యాయవాది లబ్ధిదారులకు చెక్కులు సిద్ధమైనా పంపిణీ చేయడానికి రెవెన్యూ అధికారులు అనుమతించడం లేదన్నారు. ఈ నెల ఇరవై ఏడవ తేదీలోగా చెక్కులను బ్యాంకుల్లో జమ చేయని పక్షంలో అవి చెల్లవని, వాటి గడువు ముగిసిపోతుందని పేర్కొన్నారు. అదనపు అడ్వకేట్ జనరల్ ఇమ్రాన్ ఖాన్ వాదనలు వినిపిస్తూ లబ్ధిదారులు అర్హులైన పక్షంలో చెక్కుల గడువు తీరినా తాజాగా జారీ చేస్తామని తెలిపారు. వాదనలను విన్న న్యాయమూర్తి అర్హులైన లబ్ధిదారులకు చెక్కులను అందజేసేలోపే వాటి గడువు ముగిసిపోయినట్లయితే పిటిషన్ను అనుమతిస్తూ తక్షణం చెల్లింపులు చేయాలని ఆదేశాలు జారీ చేయాల్సి ఉంటుందని పేర్కొన్నారు. చెక్కుల అందజేతల్లో జాప్యంపై వివరాలు తెలుసుకుని చెప్పాలంటూ విచారణను ఇవాటికి వాయిదా వేసింది.